హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ను వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్గా చేసిన వాళ్ళ. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మీకు అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, ఏం నైవేద్యాలు పెట్టుకున్నామో ఇప్పుడు చూసేద్దాం. చక్కగా గడపలను పసుపు కుంకుమలతో అలంకరించుకొని, ఇలాగ పువ్వులతో అలంకరించుకొని ఆ హాల్లో చూడండి, మా అమ్మవారు వరమహాలక్ష్మీదేవి ఎంత చక్కగా ముస్తాబై రెడీగా ఉందో, బాగుంది కదా, నచ్చేసిందా?
అమ్మవారిని ఈ విధంగా రెడీ చేశానండి. నైటు డెకరేషన్గా ఎలా ఉంది, బాగుందా, నచ్చిందనే అనుకుంటున్నాను.
అలాగే ఇక్కడ మా హాల్లో అందమైన లక్ష్మీదేవి ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక్కడ మా చిన్ని కృష్ణయ్య ఎంత బాగున్నాడో కదా. హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు, వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. ఎంతమంది ఈ రోజు మీలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? ఈ రోజు నేను ఏమేమి వంటలు చేస్తున్నానో, అమ్మవారిని ఎలా డెకరేషన్ చేసుకున్నానో, ఏ విధంగా పూజ చేసుకున్నానో మనం ఇప్పుడు చూసేద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం, ఓకే? ముందుగా ఈరోజు ఐదు రకాల అన్నాలను నైవేద్యంగా పెడతాం. బియ్యం చెరిగి ఫ్రెష్గా కుక్కర్ గిన్నెలో పోసుకొని పెట్టుకుంటున్నాను. అంటే చింతపండు పులిహోర, దద్దోజనం, అలాగే బెల్లమన్నము, పులగము, అలాగే పాలన్నం. ఇవి వరలక్ష్మి మహాదేవికి నైవేద్యంగా స్వీకరిస్తాం. ఇప్పుడు ఫ్రెష్గా బియ్యం కడుక్కొని ఇవన్నీ అన్నం సిద్ధం చేసుకుందాం. తర్వాత అన్నీ ఒక్కొక్కటి నైవేద్యాలు చేసిన తర్వాత అమ్మవారిని అలంకరణ చూపిస్తానండి. ఇక్కడ చూడండి, బియ్యం కడిగి పెట్టాను. ఇప్పుడు పులగానికి బెల్లం అన్నం, పరమాన్నం అంటారు కదా, వాటికి ఇలాగా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యంలోకి వెళ్ళి ఒక రెండు గ్లాసులు బియ్యం తీసేసుకొని ఇందులో వేసుకున్నాం. దీంట్లో పులగము, పులగానికి కూడా పెసరపప్పు కావాలి, అలాగే బెల్లం అన్నానికి కూడా పెసరపప్పు కావాలి కదా. ఈ విధంగా రెండు గ్లాసుల బియ్యాన్ని చేసుకుంటే అమ్మవారికి దీంట్లోనే ఈజీగా మనం ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఇలా చేసుకుంటారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. త్వరగా త్వరగా వంటలు కావాలి కదా. ఇది రైస్ పెట్టుకుంటే దీంట్లో పులిహోర, మాం పెరుగన్నము, దద్దోజనం ఇవి కలుపుకోవచ్చు. ఇది రైస్ కుక్కర్లో, కరెంట్ కుక్కర్లో పెట్టేసుకున్నాం. ఇది మాత్రం మామూలు కుక్కర్లో పెసరపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పులగానికి అలాగే బెల్లం అన్నానికి ఇది సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కడిగేసుకొని వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం.
చూడండి, ఈ విధంగా కడిగేసి పులగము ప్లస్ బెల్లం అన్నం దీంట్లో కొద్దిగా తీసేసి ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందామండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు అమ్మవారికి నైవేద్యాలు, వడలు, గారెలు, బూరెలు ఇవి. నేను మాత్రం స్పెషల్గా అమ్మవారికి ఇవేనండి ఐదు రకాల నైవేద్యాలు అన్నాన్వి చూపించాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయిన తర్వాత మీకు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చూడండి, పప్పుకు పప్పుకు అలాగే చారుకు అమ్మవారికి నైవేద్యానికి ఈ విధంగా రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, దీంట్లోనే ఆలు వేసుకుంటే మనకు కర్రీ, ఆలు కర్రీ, పప్పు రెండు సిద్ధమవుతుంది. ఇలా పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత చక్కగా పప్పు చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు. త్వరగా ఎలాగ చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, చింతపండు పెట్టుకున్నాను పులిహోరకు. ఇక్కడ వచ్చేసి పులగముకి బెల్లం అన్నానికి రైస్ కుక్కర్లో పెసరపప్పు అది పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పుకు, ఆలు ఫ్రైకి, చారుకు ఇలాగ త్వరగా అయిపోయేటట్టు చేసుకోవచ్చు. ఈ విధంగా పొద్దున్నే స్టవ్ను కూడా పూజించుకున్నానండి. ఇలాగ తొందర తొందరగా ఏ పండగలకైనా సరే ఏ వేటికైనా తొందరగా చేసుకోవచ్చండి. నచ్చితే ఫాలో కండి. ఇప్పుడు కుక్కర్ అంతా అయిపోయింది చూడండి. ఇప్పుడు మనకి ఇది సగం పులగానికి తీసేసి సగం పాలు పోసి బెల్లం వేసి బెల్లం అన్నం చేద్దాం. చూడండి, బెల్లం వేసి రెండు గ్లాసులు దంచిన బెల్లం వేసి ఇప్పుడు పాలు పోసేసి స్టవ్ మీద పెట్టేస్తే మనకు పరమాన్నం రెడీ అవుతుంది. ఇప్పుడు పాలు పోసి స్టవ్ మీద పెడదాం. చూడండి, పాలు పోసేసి బాగా కలిపేసి పరమాన్నము, బెల్ల పరమాన్నం మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. చూడండి, స్టవ్ మీద పెట్టాను, పరమాన్నము ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇదంతా ఉడకనిద్దాము. పులిహోర కలుపుకుందాం ఇంత లోపల. దీంట్లో మనము పులగము అమ్మవారికి ఆవు నెయ్యి వేసి కొద్దిగా లైట్గా ఉప్పు వేసి పులగము రెడీ చేసి పెట్టుకుందాం అమ్మవారికి. ఇది పులగమన్నం నైవేద్యం పెట్టడానికి. అలాగే ఇంతకుముందు అన్నం తీసుకున్నాం కదా, దీంట్లో పాలు చక్కెర వేసుకుంటే పాలన్నం. ఇప్పుడు పాలన్నం కలుపుకుందాం దేవుడికి, అమ్మవారికి పాలన్నం, పంచదార పాలు. చూడండి, పాలు గ్లాస్ పాలు పోసేసి అమ్మవారికి స్పూన్తోని కలిపి పెట్టుకుందాం. పాలన్నం రెడీ అయిపోయింది. ఇలాగా ఒక్క అన్నంతోనే ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పరమాన్నం అవుతుంది. బెల్లం వేసింది పరమాన్నం, ఇది పాలన్నం, పెరుగన్నం, అలాగే పులిహోర, చిత్రాన్నం ఇవండి అమ్మవారికి. ఇప్పుడు బెల్లం అన్నం చూపిస్తాను. చూడండి, బెల్లం అన్నం పరమాన్నం రెడీ అవుతుంది. ఇంత లోపల దద్దోజనం కలిపేద్దాం. ఇది ఉడికే లోపల వైట్ రైస్ తీసుకొని దద్దోజనం కలిపేద్దాం.
ఇది చూడండి, ఎంగిల్ చేయని ఫ్రెష్ పెరుగు. ఇప్పుడు దద్దోజనంకి కలుపుకుందాము. తాలింపు వేయాలి. పెరుగు వేసి ఉప్పు వేసి అమ్మవారికి పెరుగన్నం ఫ్రెష్ పెరుగు కలిపి పెట్టుకుందాం. కమ్మటి పెరుగుతోని దద్దోజనం తయారు చేయాలి. కొద్దిగా లైట్గా ఉప్పు వేసి తాలింపు వేద్దాం. కొద్దిగా ఉప్పు వేద్దాం. సాల్ట్ వేసేసినాను, ఉప్పు వేసినానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దానిమ్మ గింజలు వేసుకుందాం. ఇక్కడ చూడండి, పరమాన్నం రెడీ అయిపోయింది. పాలు ఇంకా కొన్ని పోద్దాం, సరిపోలేదు. చూడండి, ఇంకా కొన్ని పాలు పోసేద్దాం. పోసి కలిపేసి ఇప్పుడు మనం దద్దోజనం తాలింపు వేసుకుందాం. ఎంత బాగుందో చూడండి, పాల పరమాన్నం ఇలాగా ఉండాలి. పెసరపప్పు వేసి కమ్మటి వాసన వస్తుంది. అలాగే కొద్దిగా ఆవు నెయ్యి వేద్దాం, దీంట్లో టేస్ట్ ఉంటుంది. చూడండి, అమ్మవారికి ప్రసాదానికి కొద్దిగా నెయ్యి వేసేద్దాం. నెయ్యి వేసి కలిపేసి దించేసుకుందాం. ఇంకా మనకు పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దద్దోజనానికి తాలింపు పెట్టుకుందాం. కమ్మటి నెయ్యితోనే తాలింపు పెట్టుకుందాం, చాలా బాగుంటుంది. ఇది దించేసుకుందాం. ఇది ముందుగా స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దద్దోజనానికి తాలింపు వేసుకుందాం. కొద్దిగా లైట్గా ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కమ్మటి తాలింపు. ఒకసారి వేగిపోయింది ఇది. కరివేపాకు వేద్దాం. చిటుపటుపని చూడండి, కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దద్దోజనంలో పోసేసుకుందాం. చూడండి, దీంట్లో తాలింపు వేసేసి కలిపేసుకుందాం. దద్దోజనం అమ్మవారికి రెడీ అయింది. దద్దోజనం అంటే ఏం లేదండి, పెరుగన్నమే. కమ్మటి పెరుగుతోని తాలింపు వేసుకుని అమ్మవారికి రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర ఒకటి కలిపేసుకున్నాక పప్పు చారు సాంబార్ చేసేసుకొని ఆలుగడ్డ ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా రెడీగా త్వరగా క్విక్గా అయిపోతుంది, తొందరగా క్విక్. చూడండి, ఇప్పుడు పక్క పెట్టేసుకుందాం. పప్పు ఆలు ఉడికిపోయినాయేమో చూసేద్దాం. వావ్, చూడండి చక్కగా పప్పు ఆలు రెండు ఉడికిపోయినాయి. ఇవి ఇప్పుడు తీసేద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఆలుగడ్డలను పొట్టు తీసేసుకుందాం. పులిహోరకు చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, పిసికేసుకుందాం. ఇదంతా గుజ్జు తీసుకొని తాలింపు వేసుకుందాం. పులిహోర అయిపోతుంది. చింతపండు పులిహోరనే అమ్మవారికి చాలా ఇష్టం. ఒక్కొక్కటి ఒక్కొక్క నైవేద్యం ఒక్కొక్కటి మనకు కూడా అన్నిటికీ ఆరోగ్యానికి, సిరి సంపదలకు, అలాగే సంసార వృద్ధికి, ఐశ్వర్యానికి, పసుపు కుంకుమలకు చిహ్నంగా ఇన్ని రకాల వంటలు చేస్తారండి. మీకు నేను లాస్ట్ వీడియోలో తప్పకుండా వీటి గురించి చెప్తాను.
పులిహోరకి అన్నంలోనే చింతపండు కలిపేసానండి. రసం ఇలా కూడా బాగుంటుంది, అస్సలు పాసిపోకుండా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చిక్కటి చింతపండు రసం పోసేసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. చూడండి, స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, అలాగే పల్లీలు ఇవన్నీ వేగనిద్దాం. పల్లీలు వేగినాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కట్ చేసి వేసుకుందామండి. ఎలాగా వేసేద్దాం. తర్వాత పచ్చిమిరపకాయలు కలుపుకుందాం. వేసి చిటపటమంటున్నాయి కదా, ఇవన్నీ వేగనిద్దాం. కరివేపాకు వేసుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసి బాగా కలిపేసుకుందాం అండి. పల్లీలు బాగా వేగనీయాలి, పల్లీలు పచ్చిగా ఉంటున్నాయి. చింతపండు పులిహోరలో మెంతిపిండి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మెంతిపిండి వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. చాలా బాగుంటుందండి పులిహోర. ఇంగువ వేసుకొని మనము చింతపండు పులిహోరలో కలిపేసుకుందాం. తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు అన్నంలో వేసి కలిపేసుకుందాం. చూడండి, ఇలాగా కలిపేసుకుందాం. చింతపండు పులిహోర రెడీ అయింది. అమ్మవారికి ఎంచక్క నైవేద్యం. మీలో ఎంతమంది ఇలాగా ఎన్ని రకాల నైవేద్యాలు ఏమేమి పెడతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ నాకు ఫస్ట్ నుంచి ఇలాగా ఒక అయ్యగారు చెప్పారండి, ఐదు రకాల అన్నానికి సంబంధించింది అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి. ఇంకా అలాగే దద్దోజనం, పులిహోర, పాలన్నం, తర్వాత వచ్చేసి పరమాన్నం. దీంట్లో చింతపండు వేశాను, నిమ్మకాయ వేశాను, రెండు రకాల పులిహోరలు కలిసిపోతాయని చెప్పేసి ఇలా వేశాను. తర్వాత చీర, జాకెటు, తాంబూలము, అమ్మవారికి కంకణము, తోరణము ఇవన్నీ కావాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం చక్కగా. నైవేద్యాలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇక్కడ ఆలు కర్రీ, ఇక్కడ వచ్చేసి పప్పు చేస్తున్నాను. మన ఛానల్లో చాలాసార్లు ఆలు కర్రీ అలాగే పప్పు చేశాను కదా, అందుకోసానికే చూపించడం లేదు. ఇంకా ఇవి తయారైన తర్వాత మనం వచ్చేసి పూజ చేసుకోవాలండి. అందుకోసానికే ఆలుగడ్డలండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత టొమాటోలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు అవి అనక పచ్చిమిరపకాయలు పప్పులోకి ఇవన్నీ వేసేసుకుందామండి. పప్పు చేసి నేను అలాగే ఈ వంట చేసేసినాక పూజ కాడికి వెళ్దాం. ఇప్పటికి టైం అయిపోతుంది. సరస్వతి పత్రికా
సముద్భుతం ద్వారకామయి వాసన భక్త భీష్టవదం దేవం సాయినాథ నమామ్యహం.
వంటలన్నీ ప్రసాదాలన్నీ చేయడం అయిపోయిందండి.
మహోన్నత కులాజటం క్షీరాం సంసమై శుభే బుద్ధరాజం తుముగ్ధం తం సాయినాథ నమామ్యహం.
అలాగే పూజ స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, నేను చేసిన చక్కెర పొంగలి, అలాగే పరమాన్నం, తర్వాత దద్దోజనం, పులగము, తర్వాత
యశ దర్శన మాత్రేన నశ్యతి వ్యాధి కోటయ సర్వే పాప ప్రణశ్యంతి సాయినాథ నమామ్యహం.
ఐదు రకాల పులిహోర, ఐదు రకాల అన్నాలు, అలాగే పండ్లు, తర్వాత పువ్వులు, గాజులు, అమ్మవారికి చీరే, సారే, గణపతి పూజ, అన్ని పూజలు చేసుకొని ఈ విధంగా కలుషం పెట్టుకొని ఇంట్లో చేసుకున్నానండి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి ఓం మహాలక్ష్మణ రూపాయ నమః. ఓం శేషాయ నమః గోదావరి శ్రీనివాసాయ నమః భక్తహృదయ నమః సంతోషభూషోదయ నమః కాలతీతాయ నమః కాలకాలాయ నమః కాల సంపదామనాయ నమః అమర్యాయ నమః మానవప్రదాయ నమః జీవనాధారాయ నమః నవస్త్రదాయ నమః ఆరోగ్య సుందర మంగళప్రదాయ నమః బుద్ధి నమః హరివల్లభాయ నమః శోకాయ నమః దేవకీనందనాయ నమః హయగ్రీవాయ నమః దామోదరాయ నమః జగత్ పావనాగ్నాయ నమః నారాయణ నమః సంస్కృతం బ్రహ్మ చతుర్మస్మ సుప్రభాతాయ నమః సిద్ధేశ్వరాయ నమః సిద్ధ సంకల్పాయ నమః యోగీశ్వరాయ నమః భగవతే నమః భక్తవత్సలాయ నమః సర్వశాయ నమః పురుషోత్తమాయ నమః సత్వబోధకాయ నమః రామతి సర్వమూర్తే నమః అకర్మాయ నమః.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా అమ్మవారికి చూడండి, పెరగన్నము, పులగము, చిత్రాన్నము, అలాగే పరమాన్నము, చక్కెర పొంగలి ఇవన్నీ పెట్టి కలుషం పెట్టుకొని వెండి అమ్మవారిని పెట్టుకొని ఇలాగా పూజ చేసుకొని అందరి దేవుళ్ళను అందంగా అలంకరించుకున్నానండి. ఈ పూజలన్నీ అయిన తర్వాత మనము ఇప్పుడు కంకణ ధారణ చేసుకోవాలి. ఇక్కడనేమో సాయంత్రానికి అమ్మ మన ఇంటికి వచ్చే ముత్తైదులకు తాంబూలం ఇవ్వడాన్ని కూడా పూజలో పెట్టి అమ్మవారికి చూయించిన తర్వాతనే మన ఇంటికి వచ్చే ముత్తైదులకి ఇవ్వాలి.
మంగళకారకాయ నమః సమస్త
ఇప్పుడు కంకణధారణ చేసుకోవాలండి. తొమ్మిది వరుసల దారంతో తొమ్మిది పోగులు, తొమ్మిది ముడులు వేసి తొమ్మిది రకాల పూలతోని కంకణం తోరణం కట్టుకుందాం.
తొమ్మిది వరుసల దారం తొమ్మిది ముళ్ళు వేసుకొని అమ్మవారికి కంకణం కట్టిన తర్వాత మనం కట్టుకున్న తర్వాత అప్పుడు భోజనం చేయాలి. పూజ సమాప్తమైనట్టు లెక్క. పసుపు రాసిన దారంలో తొమ్మిది ముళ్ళు వేసుకోవాలి. తొమ్మిది ముళ్ళు వేసుకొని కంకణం కట్టాలి.
తప్పకుండా ఈ కంకణం కట్టుకోవాలండి. వర వరలక్ష్మి పూజకు కుడి చేతికి మాత్రమే తప్పకుండా కంకణం కట్టుకోవాలి. ముందుగా మనము ఆడవాళ్ళు స్త్రీలు కట్టుకున్న తర్వాతనే ఇంటి యజమాని కట్టుకోవాలి.
ఒకటి,
ఈ పూజకు మాత్రమే కుడి చేతికి తప్పకుండా తొమ్మిది పోగులతోని, తొమ్మిది ముడులతోని, తొమ్మిది రకాల పువ్వులతోని, తమలపాకు కానీ లేదా మామిడాకుతోని కానీ కంకణం తప్పకుండా కట్టుకోవాలండి.
రెండు, మూడు, ఇది లాస్ట్ తొమ్మిదో ముడి.
మీలో ఎంతమంది ఇలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
ఇలాగ తొమ్మిది ముళ్ళు వేసుకున్న తర్వాత కంకణం కట్టాలి.
ఈ వీడియోలో నేను సెల్ఫ్ ఫ్రంట్ నుండి కెమెరాలో తీశాను కదా, ఎడమ చేయికి కట్టుకున్నట్టు కనిపిస్తుంది.
ఈ తొమ్మిది ముళ్ళతో తమలపాకు వేసి
లేదండి, నేను కుడి చేయికే కట్టుకున్నాను. మీరు గమనించగలరని మనవి చేస్తున్నాను. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందుకు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం.
ఎండాకాలంలాగా ఉడకపోస్తుంది. మీరందరు ఎలా చేసుకున్నారండి పూజ? నేనైతే ప్రతి ఇయర్ ఈ విధంగా చేసుకుంటాను.
వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అత్యధికంగా స్త్రీలు కొలుస్తారు.
మా శ్రీవారు కంకణం కడుతున్నారండి.
ఈ పండుగ ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు.
అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని సహస్రవచనం చెబుతోంది.
ఇది ఫ్రంట్ నుంచి తీస్తే ఏమవుతుందంటే లెఫ్ట్ హ్యాండ్ కట్టుకున్నట్టు ఉంటుంది.
ఇక్కడ మా శ్రీవారు చూడండి, నాకు కుడి చేతికే కంకణం కడుతున్నారు.
కట్టుకునేది రైట్ కుడి చేతికేనండి, రైట్ హ్యాండ్కే. ఫ్రంట్ కెమెరాతో తీసినందుకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది.
ఫ్రంట్ వీడియోతో తీసినందువల్ల ఎడమ చేతికి కట్టుకున్నలాగా కనిపిస్తుంది. చాలా సంబరంగా మహిళలందరూ బాగా చేసుకుంటారు కదండి. ఒకసారి మన వరమహాలక్ష్మి దేవిని చూసేయండి. శ్రీవారికి ఇష్టమైన విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ వాసం మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యశ్రీలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటేనండి. నేను ఈ విధంగా పూజ చేసుకున్నారు. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు ఇది ఉదయం పూజ అండి. మళ్ళీ మనం సాయంత్రము తాంబూలాలు, పసుపు కుంకుమలు అందరికీ ఇచ్చుకుంటాం కదా, అప్పుడు కలుద్దామండి. చూసేయండి మా ఇంట్లో మా వరమహాలక్ష్మి పూజ, వరలక్ష్మి వ్రతం ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ లైక్ చేసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాదం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఉంది కదా అమ్మవారు, చాలా అందంగా, చాలా సంతృప్తితోని చాలా ఇష్టంగా పూజ చేసుకున్నాం. మనం ఇప్పుడు సాయంత్రం కలుద్దామండి. కట్ చేస్తే సాయం సంధ్య వేళ అయింది, అంటే మనము తాంబూలాలు ఇచ్చుకునే వేళ అయింది, పసుబొట్టు ఇచ్చుకునే వేళ అయింది. వరలక్ష్మి వ్రతం ప్రత్యేకత ఏంటో మీకు అందరికీ తెలుసా అండి? తెలియకుంటే ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో అత్యధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండుగ ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ చూడండి అమ్మవారు ఎంత చక్కగా అందంగా ఉన్నారు కదా. అలాగే మా ఇంటికి ఒక్కొక్కరుగా పసుబొట్టుకు వస్తున్నారు. ఈరోజు ఎంతమంది ముత్తైదులు మన ఇంటికి వస్తే అష్టలక్ష్మిలు అమ్మవార్లు మన ఇంటికి వచ్చినట్టు కదండి.
మీలో ఎంతమంది ఇలాగ వరలక్ష్మి వ్రతం రోజు పసుపు కుంకుమలు అలాగే తాంబూలాలు ఇస్తారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు కదండి. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు, అయిన సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. వీళ్ళు మా ఇంట్లో పైన రెంటుకుంటారండి. వాళ్ళని పసుబొట్టుకు పిలిచాను. నాకన్నా చిన్న పిల్లలు కనుక నేను ఆశీర్వదిస్తున్నాను. నాకన్నా పెద్ద వాళ్ళతో నేనే ఆశీర్వాదం తీసుకుంటాను కదండి. ఇలాగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చాలా సంబరంగా మన మహిళలందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు నేను శ్రావణ మాసం గురించి చెప్తూ ఉంటాను. మీరు మా ఇంటికి ఎంతమంది అష్టలక్ష్ములు, లక్ష్మీదేవులు వరమహాలక్ష్మి రూపంలో ఒక్కొక్కరుగా పసుపు కుంకుమలు తీసుకోవడానికి వస్తున్నారండి, చూసేయండి. మనము అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు, తెలుసా అండి మీకు? మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీవారికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంట. తెలుసా అండి మీకు? అవునండి, శ్రావణ మాసానికి శ్రవణ నక్షత్రంలో ఈ మాసం ఉంటుంది కనుక ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం కనుక ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. ఈ శ్రావణ మాసంలో విష్ణువును ఆరాధించాలి, శివుణ్ణి ఆరాధించాలి. శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం. అలాగే మంగళగౌరీ వ్రతాలు చేసుకుంటాము, రాఖీ పౌర్ణమి, తర్వాత నాగుల పంచమి, తర్వాత కృష్ణాష్టమి, ఇలాంటి పండగలు ఎన్నో ఉంటాయండి ఈ శ్రావణ మాసంలో. మా ఇంటికి చూడండి, మా కాలనీ వాళ్ళందరూ ఒక్కొక్కరిగా పసుపు కుంకుమలు తీసుకోవడానికి, తాంబూలాలు తీసుకోవడానికి వచ్చేస్తున్నారు. మీరందరూ ఇలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారండి? నాకైతే చాలా ఇష్టం అండి వరలక్ష్మి వ్రతం అంటే. నెల రోజుల నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను. అమ్మవారిని డెకరేషన్ చేసుకున్న వీడియో పెట్టలేకపోయానండి. ఒక్కదాన్నే వీడియో చేసుకోవాలి, వంటలన్నీ చేసుకోవాలి కదా, అందుకోసానికి అమ్మవారిని మీకు చూపించలేదు. చూడండి, అందరి దగ్గర ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినము అని చెప్పేసి ప్రతి ఒక్కరు తీసుకొని, నాకన్నా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఉన్నాను. చూడండి, ఇదండి మా వరలక్ష్మి వ్రతం. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్స్ ఇవ్వండి, వేరే వాళ్ళకి నా ఛానల్ను ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్గా చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా వరమహాలక్ష్మి అందరి దీవెనలు మీలో మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉందండి నా వ్రత విశేష వరలక్ష్మి వ్రతం? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్ అండి. Thank you for watching. Thank you for your time. Bye.